నీ లైఫ్లో మీ పేరెంట్స్, బ్రదర్స్, సిస్టర్స్ కాకుండా ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు?
ఎవరు లేరు, ఎవరు లేరు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎవరు లేరా? గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో?
లేదు, లేదు.
ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
లవ్వే లేదా?
లేదు, లేదు.
ఓకే ఓకే, అర్థమైంది.
ఐడియా కూడా లేదా?
లేదు, లేదు.
చిటికలే.
కేకా బ్రో. నువ్వు కూరగాయలు కొనడానికి వెళ్ళావు, కొంటున్నావు ఒక లేడీ దగ్గర. కానిస్టేబుల్ వస్తాడు. వాడి డ్యూటీ ఏంటంటే డైలీ వస్తాడు, కమిషన్ తీసుకెళ్తాడు తోపుడు బండి వాళ్ళ దగ్గర. నీ ముందరే తీసుకుంటాడు. అప్పుడు నీ రెస్పాన్స్ ఏంది?
ఆమె రెస్పాండ్ అవ్వాలి, నేను ఎందుకు అవుతా? ఆమె రెస్పాండ్ అవ్వాలి, నేను ఎందుకు అవుతా? నేను ఎందుకు అవుతా?
మంచోడిని అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్.
పాపం వాళ్ళు చదువుకో వాళ్ళు చ వాళ్ళు వాళ్ళు చదువుకోలేదు, నువ్వు చదువుకున్నావు. వాళ్ళు చదువుకుంటే తోపుడు బండి ఎందుకు పెట్టుకుంటారు?
బేసికల్గా పోలీస్ రైట్స్ ఉన్నాయి కదా.
తర్వాత ఆడేందంటే పోలీస్ ఏంటంటే రేపు నువ్వు బండి పెట్టలేవు, ఈరోజు నాకు వంద రూపాయలు లేదంటే అంటాడు. వాళ్ళు వందే కదా, నాకు ఐదు వందలు వస్తాయి ఈరోజు మొత్తం బండి పెట్టుకుంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. కానీ నువ్వు చదువుకున్నావు, నీకేం భయం లేదు, క్వశ్చన్ చేసే సిచ్యువేషన్లో ఉన్నావు. అప్పుడు
అప్పుడా ఏముంది, అది బేసికల్గా ఫస్ట్ ఆయన్ని క్వశ్చన్ చేస్తాం క్వశ్చన్ చేస్తాం ఎందుకు ఎట్లా తీసుకుంటాను అని. అదే కానిస్టేబుల్ని కాదు కూడదంటే కంప్లైంట్ చేస్తాం డిస్టిక్ కలెక్టర్కి. ఈ మధ్య వాళ్ళు కూడా సరిగా స్పందించడంలే, ఈ మధ్య వాళ్ళు కూడా సరిగా స్పందించడంలే.
నా తడాకా చూపిస్తా, నా తడాకా చూపిస్తా.
నిజం, నేను సీరియస్ ప్రాక్టికల్గా చెప్తాను. ఈవెన్ మా సచివాలయంలో ఒక కేసు వస్తే నేను డిస్టిక్ కలెక్టర్తో ఫోర్ టైమ్స్ మాట్లాడినా. మీరు టెక్స్ట్ డాక్యుమెంట్లో ఏమంటారు, టెక్స్ట్ పెట్టండి మాకు వాట్సాప్లో టెక్స్ట్ పెట్టండి మేము క్లియర్ చేస్తామన్నాడు. నాలుగు సార్లు చేయాలి, ఐదోసారి మీరు చేయరు, మీకు ఎందుకు చేయడం అని చెప్పి చెప్పిన ఫోన్ చేసి.
హ్మ్.
ఆయన మీ సమస్య చెప్పండి అంటే మీరు చేయనప్పుడు మా సమస్య ఎందుకు చెప్పాలి మీకు అన్న. ఆయన సారి ఏదో పొరపాటు అయిపోయింది మళ్ళీ రికవరీ చేస్తామన్నాడు. ఈ పాటికి కూడా చేయలే.
హ్మ్.
వీళ్ళని కూడా కదా అంతే, ఇంకా కోర్టులో కేసు వేయాలి వాళ్ళ మీద అంతే, వాళ్ళు వీళ్ళు కదా. కోర్టులో కేసు వేయాలి వాళ్ళ మీద అంతే, వాళ్ళు వీళ్ళు కదా.
ఈ పద్మనాభ సింహంతో పెట్టుకుంటే options no more. Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire, I am fire, I am fire, I am the fire.
కోర్టులో కేసు వేస్తే ఆయన తగ్గుతాడు కదా. అప్పుడు సిటిజన్స్తో పెట్టుకుంటే అట్లా ఉండదు. కామన్ మ్యాన్తో పెట్టుకోరు కదా ఎవరు అంత ఈజీగా, కామన్ మ్యాన్తో పెట్టుకోరు కదా ఎవరు అంత ఈజీగా.
హ్మ్.
వాళ్ళ జాబ్ రెస్పెక్టివ్స్లో వాళ్ళు ఉంటే కామన్ మ్యాన్స్ కూడా అట్లా చూస్తారు కదా.
హ్మ్.
ఏం చేస్తారు బ్రో మీరు?
నేనా MCA
స్టూడెంటా? MCA final year ఇక్కడే.
గవర్నమెంట్స్లో ప్రైవేట్.
హ్మ్. ఇది ప్రైవేట్ కాలేజ్ కదా! ఆ ప్రైవేట్ కాలేజ్‌కి, గవర్నమెంట్ కాలేజ్‌కి ఏంటి తేడా?
ఏముంటుంది ప్రైవేట్లో వీళ్ళు హైగా బాగా ప్రొవైడ్ చేస్తారు, ఉన్నవి లేని అని స్టూడెంట్స్కి కంఫర్ట్ కంఫర్ట్నెస్ ఏర్పాటు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ సెక్టర్లో అయితే వాళ్ళు ప్రొఫెసర్స్ ఏదో మేము వస్తానా మీరు పోతానా అన్నట్టు ఉంటుంది వ్యవహారం. ప్రైవేట్ సెక్టర్లో అయితే ప్రైవేట్ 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 సెక్టర్లో అయితే వాళ్ళు ప్రొఫెసర్స్ ఏదో మేము వస్తానా మేము వస్తానా మీరు పోతానా అన్నట్టు ఉంటుంది వ్యవహారం. మేము వస్తానా మీరు పోతానా అన్నట్టు ఉంటుంది వ్యవహారం.
స్టడీ quality ఎలా ఉంటుంది ఇక్కడ, అక్కడ దానికి base?
When compare to government sector, private sector is very good. Private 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 sector is very good. Private sector is very good. Private సెక్టర్లో అయితే వాళ్ళు ప్రొఫెసర్స్ ఏదో మేము వస్తానా మీరు పోతానా అన్నట్టు ఉంటుంది వ్యవహారం.
ఓ నీ అబ్బా ఆపరదే.
Mind blowing and believable.
When compare to government sector, private sector is very good.
Private sector అంటే ఫీజులు కట్టి ఖచ్చితంగా మనము
లేదు, ఇప్పుడు మేమైతే ఆల్రెడీ జగన్ అని చెప్పినాడు అన్ని అబద్ధాలు అట్లా.
హ్మ్. ఏమని ఏమని
ఏమని fee reimbursement, complete fee reimbursement అన్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏమన్నాడు, ఇప్పుడు మాకు ఈలే.
ఆ!
సో ఇంకా మేము ఫీజులు కట్టుకుంటున్నాం.
ఫీజులు కట్టుకుంటారా?
పీజీ వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ రాలే, సో ఫీజు కట్టుకుంటాం మేము.
హుహు. హ్మ్. హ్మ్. మీరు చెప్పండి బ్రో ఏమన్నా?
సో గవర్నమెంట్ కంటే ప్రైవేటే బెస్ట్ అంటావు.
అవును, నేను ప్రైవేటే బెస్ట్ అంట. అవును, నేను ప్రైవేటే బెస్ట్ అంట. ప్రైవేట్ సెక్టర్లో అయితే వాళ్ళు ప్రొఫెసర్స్ ఏదో మేము వస్తానా మీరు పోతానా అన్నట్టు ఉంటుంది వ్యవహారం.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
మేము వస్తానా మీరు పోతానా అన్నట్టు ఉంటుంది వ్యవహారం. అవును, నేను ప్రైవేటే బెస్ట్ అంట.
నాయకులు ఏం డెవలప్ చేయలేదంటావు గవర్నమెంట్ని?
ఇంతకుముందు ఉన్నప్పుడే
ఏదో చిన్న చిన్న డెవలప్మెంట్, not that much.
ఉన్నప్పుడే
ఏదో చిన్న చిన్న డెవలప్మెంట్, not that much. ఏదో పర్లేదు, వాళ్ళు అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేదు.
ఇంతకుముందు అయిపోయింది కదా బ్రో, సగమన్నా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాండే, సగం కట్టుకుంటాంటిమి. ఇప్పుడు మొత్తం ఎత్తేసినారు. ఇంకా అమ్మాయిలు అంటావా అసలు జాయిన్ కారు ఇయర్ నుంచి. ఈ ఫీజులు కట్టే కన్నా పెళ్లి చేసేద్దాం మేలు, పెళ్లి చేసేది మేలు అనుకుంటారు. ఇంకా అమ్మాయిలు అంటావా, ఇంకా అమ్మాయి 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 అమ్మాయి
ఇది మగ పువ్వు, ఇది ఆడపువ్వు. ఆడపువ్వే కాయ అవుతుంది. ఈ పువ్వుతో పైన అలాగా లైట్గా చిక్కు చిక్కు చిక్క చిక్కు చిక్కు చిక్క అని రాస్తే ఆ, సంయోగ క్రియ జరుగుతుంది.
భలే వాడివయ్యా నువ్వు. వదిలితే పూలకు కూడా ప్రసవ వేదన కలిగించేట్టున్నావు.
ఇంకా అమ్మాయిలు అంటావా అసలు జాయిన్ కారు, అసలు జాయిన్ కారు ఇయర్ నుంచి. ఈ ఫీజులు కట్టే కన్నా పెళ్లి చేసేద్దాం మేలు, పెళ్లి చేసేది మేలు అనుకుంటారు.
ఎప్పుడు చేసుకుందాం అనుకుంటాను బ్రో పెళ్ళి?
Twenty eight about twenty eight twenty eight twenty
twenty eight వచ్చేవాడు. ఎట్లా లవ్ మ్యారేజ్ అనుకుంటున్నావా లేకపోతే పేరెంట్స్ చూసిన వాళ్ళని పద్ధతిగా చేసుకున్నావా?
arrange marriage bro.
పద్ధతిగా, పద్ధతి అయిన బిడ్డ నువ్వు.
వాళ్ళకి అదే కదా బ్రో ఛాన్స్ వచ్చేది.
ఎట్లా స్మోకింగ్ డ్రింకింగ్ హ్యాబిట్ ఉందా?
లేదు బ్రో,
అంటే కెమెరా ముందర లేదని చెప్తాను.
లేదు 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 రియల్
కెమెరా వెనకాల తాగుతారులే అంతేలే. ఆ!
లేదు బ్రో,
అవును, చాలా మంది లవర్స్ ఉన్నారంటే నీకు.
నాకు లేరు బ్రో.
చెప్పు బ్రో, నలుగురు పేరు చెప్పు బ్రో.
ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు
ఉన్నారా?
పులిహోర బ్యాచా? అంతా పులిహోర బ్యాచ్. మనోడు పులిహోర బ్యాచా లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్?
బాగా కలుపుతావు అయితే వాళ్ళ దగ్గర.
అంతే బ్రో.
ఆ! ఓకే. ఓకే.
కొంచెం హ్యాపీనెస్ వాళ్ళతో మాట్లాడు, కొంచెం హ్యాపీనెస్, కొంచెం హ్యాపీనెస్ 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 వాళ్ళతో మాట్లాడు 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 వాళ్ళతో మాట్లాడు, కొంచెం హ్యాపీనెస్ వాళ్ళతో మాట్లాడు.